Hi hello welcome back to our channel Roja Raj Vlogs. ఈరోజు మీ ముందుకైతే రానున్న రంజాన్ ఇంకా ఉగాది కోసం సరికొత్త కలెక్షన్స్, new designs అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కలెక్షన్ అంతా కూడా ఎక్సలెంట్గా ఉంది. డిజైన్స్ అయితే సూపర్ అండి. చూస్తున్నారు కదా, మనకి గోల్డ్ని మించిన డిజైన్స్ ఉంటాయండి. వీడియోనైతే స్కిప్ చేయొద్దు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. నేను ఇలా వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే మీరు చూడొచ్చు. సో చాలామంది ఏం చేస్తున్నారంటే వీడియో టైటిల్ ఏదైతే పెడుతున్నానో ఆ టైటిల్ నేమ్ చెప్పి one gram gold jewellery లేకపోతే ugadi ugadi స్పెషల్ కలెక్షన్స్ అని చెప్పేసి పెట్టాను కదా, అలా చెప్పేసి మాకు దాంట్లో కలెక్షన్ నచ్చిందని చెప్తున్నారు. అలా చెప్తే వెతకడం చాలా కష్టమవుతుంది. అలాగే మీకేది నచ్చిందో మాకు ఎగ్జాక్ట్గా తెలియాలి అని అంటే సో స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, అలా మీరు అది ఏ జ్యువెలరీ అయితే నచ్చిందో దాన్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయడం వల్ల మాకు అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసి చెప్పడానికి ఈజీ అవుతుందండి. మీరైతే దయచేసి అలా చెప్పొద్దు. One gram gold jewellery latest collections మీరు ఇలా పెట్టారు కదా మాకు అది నచ్చింది అని అంటే అలా వెతికి చెప్పడం చాలా కష్టం అవుతుంది. మీకు స్క్రీన్ పైన ఇంత మంచి కనిపిస్తుంది కదండి, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చాను కదా, nine six four zero two double zero seven zero నైన్కి మీకు ఏ కలెక్షన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ స్క్రీన్ పై అయితే ఏ కాస్ట్ ఉందో అదే కాస్ట్కి ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉంటుంది. సో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నేను ప్రతి దాంట్లో కూడా ప్రతి వీడియోలో కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి అని క్లియర్గా చెప్తున్నాను. అయినా కూడా మాకు వన్ గ్రామ్ గోల్డ్లో latest one gram gold jewellery video పెట్టారు, మాకు అది నచ్చింది అని చెప్పేసి అని అంటున్నారు. అలా చాలా కష్టమవుతుంది వెతికి చెప్పడానికి. మీకు ఏది నచ్చిందో అండ్ మాకు ఎగ్జాక్ట్గా తెలియాలంటే మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెడితేనే కదా అండి మాకు తెలిసేది. సో ప్లీజ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి ఉందా లేదా అనేది మీకు కన్ఫర్మ్ చేస్తాము. సో చూస్తున్నారు కదా, ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే కంటిలో మనకి స్ట్రాబెర్రీ బీడ్స్ వచ్చాయి అండ్ గుట్ట పూసలతో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఈ నాన్లో అయితే లేటెస్ట్ కలెక్షన్ విత్ ఇయర్ రింగ్స్తో ఫైవ్ సిక్స్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉన్నాయండి. అది కాంబో కాంబో ఆఫరే ఉంటుంది. ఇంకొంతమంది ఏం అడుగుతున్నారంటే కాంబోలోనే సపరేట్ సపరేట్ అడుగుతున్నారు. కాంబో ఆఫర్ వేరే ఉంటుంది, సింగిల్ సింగిల్ ఆఫర్ వేరే ఉంటుందండి. చూస్తున్నారు కదా, nakshi లో బ్యూటిఫుల్ హారం అయితే fifteen ninety nine free షిప్పింగ్లో అవైలబుల్లో ఉందండి. దీంట్లోనే long long with ear rings వచ్చాయి, two thousand four hundred and fifty rupees only. మనకి ఈ బ్యూటిఫుల్ నెక్స్ట్ టూ లేయర్స్తో విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసి చూడండి twelve thirty rupees only free షిప్పింగ్లో అవైలబుల్లో ఉంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది వీడియో అనేది. చూస్తున్నారు కదా, మనకి nakshi లో లేటెస్ట్ కలెక్షన్ స్ట్రాబెర్రీస్ విత్ గుట్టపూసలతో న్యూ కలెక్షన్ అండి. Three thousand six hundred and fifty rupees. ఎంత హెవీగా ఉందో చూసారా. ఈ బ్యూటిఫుల్ మొజనాయి స్టోన్స్ విత్ మోనాలిసా బీడ్స్లో విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి చూడండి. Sixteen twenty rupees. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. మీ కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా బుక్ చేసుకోవచ్చు. nakshi లో బ్యూ బ్యూటిఫుల్ షార్ట్ హారం విత్ ఇయర్ రింగ్స్ అయితే చూడండి, చాలా బాగున్నాయి. ప్రైస్ అయితే చూడండి two thousand nine hundred and fifty rupees only. మనకి సేమ్ వేసుకుంటే గోల్డ్ లుక్ కనిపిస్తుంది. ఇదైతే చూడండి మనకి జీజే పాలిష్లో two thousand three hundred and ninety nine rupees. దీంట్లో కూడా కలర్ ఆప్షన్ ఉంది. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. అండ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్క్రీన్పై అయితే నెంబర్ కనిపిస్తుంది కదా, అదే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మొజనాయి స్టోన్స్లోనే బ్యూటిఫుల్ లాంగ్ హారం అయితే చూస్తున్నారు కదా, త్రీ లేయర్స్తో మనకి టూ లాకెట్స్ ఒకదానిపైన ఒకటి బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. Only four thousand one fifty rupees free shipping available ఉంది. మనకి జడబిల్ల అయితే చూస్తున్నారు కదా, మనకి పూల జడ అంటారు కదా, సో అలా ఫోర్టీన్ నైంటీ రూపీస్ ఓన్లీ. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి అండ్ సింపుల్ అండ్ సూపర్గా ఉందండి ఈ పూల జడ అయితే. చూస్తున్నారు కదా, కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి షార్ట్ పూల జడ అండి. చిన్న పిల్లలకి యూజ్ చేసుకోవచ్చు. ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. బ్యూటిఫుల్గా ఉంది కదా. త్రీ వచ్చాయండి మనకి, వన్ టూ త్రీ స్టెప్స్. ఇదైతే చూడండి, ఇంతకుముందు చూసారు కదా, దాంట్లోనే అనదర్ కలర్ అండి. Fourteen ninety rupees only, free shipping available ఉంది. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా, పిస్తా గ్రీన్లో ఫోర్టీన్ నైంటీ రూపీస్ ఓన్లీ అండి. ఇంతకుముందు చూసారు కదా ఈ షార్ట్లో, ఇది వచ్చేసి పింక్ స్టోన్స్ వచ్చాయి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. మొజనాయి స్టోన్స్ విత్ మోనాలిసా బీడ్స్లో ఈ లాంగ్ హారం అయితే చూస్తున్నారు కదా, ఫోర్ థౌసండ్ ఫిఫ్టీ రూపీస్. దీంట్లోనే బ్యూటిఫుల్ కలర్స్ కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో చూస్తున్నారు కదా, దీంట్లోనే గ్రీన్ కలర్లో బ్యూటిఫుల్గా ఉందండి. మొజనాయి స్టోన్లో simple and super short necklace అండి. Thirteen fifty rupees. Colours అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ప్రైజెస్ అయితే చూస్తున్నారు కదా, హోల్సేల్ ప్రైస్లోనే మనకి కలెక్షన్ అంతా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. All over India courier facility ఉంది. డిటిడిసి, ఇండియన్ పోస్ట్, ఎక్స్ప్రెస్. మీకు ఫో పోస్టులు కూడా చెప్తున్నాను ప్రతి వీడియోలో మన మన దగ్గర ఈ పోస్టులు అవైలబుల్లో ఉన్నాయని చెప్పేసి. సో మీకు ఏది నచ్చినా వెంటనే బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మాకు ఇది నచ్చింది మాకు ఇది నచ్చింది అని మెసేజ్ చేస్తున్నారు. నేను ఏది ఏది అని అడగడానికే సరిపోతుంది. సో ప్లీజ్ టైం వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే వీడియో చేసుకోవాలి కదా. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మీకు ఏదైనా కలెక్షన్ నచ్చితే. ఇదైతే చూస్తున్నారు కదా, బీడ్స్ కలెక్షన్లో విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసి సైడ్ లాకెట్స్తో మనకి రియల్ జాడుకుందన్లో ఇది వచ్చేసి ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. Seven ninety nine rupees only అండి. క్రిస్టల్స్లో బ్యూటిఫుల్ హారం అయితే చూస్తున్నారు కదా, షార్ట్లో ఉంటుంది ఇది. Fifteen forty five rupees. Colours అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. ఈ బీడ్స్ కలెక్షన్ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి మార్కెట్లో. ఎక్కువ హవా దేనికి ఉందంటే బీడ్స్ కలెక్షన్కే ఉందండి. మీకు నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ బ్యూటిఫుల్ మనకి కుందన్స్లో హెవీ హెవీగా వచ్చింది డిజైన్ అయితే. ప్రైస్ అయితే చూస్తున్నారు కదా, హోల్సేల్ ప్రైస్లోనే ఇవి వచ్చేసి థర్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇది వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్. మనకి విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. ఇదైతే చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ త్రీ లేయర్స్తో మనకి లాకెట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. బుట్టాలు విత్ చెంపసారాలు ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా డిజైన్ చేశారు. మనకి invisible neck set with earrings triple nine rupees, free షిప్పింగ్లో అవైలబుల్లో ఉంది. ఇదైతే చూస్తున్నారు కదా, విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. Eight ninety nine rupees free షిప్పింగ్లో అవైలబుల్ ఉందండి. మనకి జాలీమాల ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అంటే టోటల్గా ఎందులో అయినా మనకి ఫుల్ ట్రెండ్లో నడుస్తుంది అయితే మార్కెట్లో బీడ్స్ కలెక్షన్ అండి. సో చూస్తున్నారు కదా, ఇదైతే ఈ కంటి విత్ లా హెవీ లాకెట్తో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చాయి చూడండి. Fourteen ninety nine rupees only. Price అయితే ఎంత తక్కువ ఉందో చూస్తున్నారు కదా. ఎలిఫెంట్ డిజైన్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. కలర్ ఆప్షన్ కూడా ఉంది. మీకు ఏ కలర్ నచ్చినా బుక్ చేసుకోవచ్చు. పార్టీలకి ఇలాంటి సెట్స్ వేసుకుంటే మాత్రం చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ హిప్ బెల్ట్ వచ్చేసి జీజే పాలిష్లో మనకి గోల్డ్ ఫినిషింగ్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. పీకాక్ డిజైన్తో three thousand one hundred and fifty rupees only, free shipping అవైలబుల్లో ఉందండి. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఓ ఇదైతే వచ్చేసి two thousand nine hundred and sixty rupees only. Prices అయితే హోల్సేల్ ప్రైస్లోనే ఉన్నాయండి. ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. మెహందీ పాలిష్లో ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అయితే చూస్తున్నారు కదా, విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో two thousand three hundred and seventy five rupees only అండి. కలర్ ఆప్షన్ కూడా ఉంది. డిజైన్ అయితే చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంది. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి లాంగ్లో, మీకు లాంగ్లో కావాలంటే తీసుకోవచ్చు, షార్ట్లో కావాలన్నా తీసుకోవచ్చు, కాంబో కావాలంటే కూడా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ లాంగ్ హారం అండి. మనకి ఎండ్ వరకు కూడా ఫుల్ డిజైన్ వచ్చిందండి. Three thousand one hundred and fifty rupees only. చివరి వరకు కూడా ఫుల్ డిజైన్ చేశారు. మనకి చైన్ లేకుండా, థ్రెడ్ లేకుండా ఎండ్ వరకు కూడా మనకి ఇలా చైన్ థ్రెడ్ కనిపించకుండా సూపర్గా డిజైన్ చేశారు. ఈ షార్ట్లో అయితే చూస్తున్నారు కదా, అనదర్ డిజైన్ అండి. మెహందీ పాలిష్లో two thousand four hundred and fifty rupees only. బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్ అయితే. కలర్స్ అయితే చూస్తున్నారు కదా, సూపర్గా ఉన్నాయి. Two thousand four hundred and fifty rupees only. మీకు ఏ కలర్ నచ్చినా బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ కలెక్షన్ అయితే. దీంట్లో కూడా లాంగ్ హారాలు ఉన్నాయండి. చూస్తున్నారు కదా, మనకి ఎండ్ వరకు కూడా డిజైన్ అయితే చూస్తున్నారు కదా. సో మనకి చైను అండ్ థ్రెడ్ ఏది వచ్చినా కూడా కనిపించకుండా బ్యూటిఫుల్గా ఉందండి.
సో ఓన్లీ ప్రైస్ అయితే చూస్తున్నారు కదా, దీనిది వచ్చేసి sixteen ninety rupees only, free షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. దీంట్లో కూడా లాంగ్ అండ్ షార్ట్లో కూడా అవైలబుల్లో ఉంది. బ్యూటిఫుల్ రామ్ పర్వర్ అయితే చూస్తున్నారు కదా, విత్ బుట్టలు వచ్చాయి. ఇది వచ్చేసి థర్టీన్ నైంటీ రూపీస్ ఓన్లీ అండి. గుట్ట పూసల్లో ఇయర్ రింగ్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. దీంట్లోనే లాంగ్ హారం nineteen hundred and ninety rupees only. Ear rings అయితే చూడండి చాలా బాగున్నాయి. Only seven fifty rupees free షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి. వేసుకుంటే మాత్రం చాలా గ్రాండ్గా కనిపిస్తాయి. బ్లాక్ బీడ్స్లో ఏదైతే చూస్తున్నారు కదా, సూపర్గా ఉందండి. ఇయర్ రింగ్స్ అయితే చూడండి seven twenty rupees only, free షిప్పింగ్లో అవైలబుల్లో ఉన్నాయి. సో ఈ సింపుల్ అండ్ సూపర్ నెక్ హారం అయితే చూస్తున్నారు కదా, విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసి six fifty rupees only. Studs వచ్చేసి five ninety nine rupees only. పగడాలతో వచ్చాయి, సూపర్గా ఉన్నాయండి. మనకి కూరల్లో ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే చూస్తున్నారు కదా, seven ninety nine rupees only. ఇదైతే చూడండి స్ట్రాబెర్రీస్ మనకి nakshi బాల్స్ అండ్ స్వరవాసి పల్స్తో బ్యూటిఫుల్ మాల అండి. మల్టీ కలర్ బీడ్స్తో బ్యూటిఫుల్ మాల అయితే చూడండి, thousand seventy five rupees only with ear rings కూడా వచ్చాయి. రాణి హారంలో మనకి side lockets with ear rings వచ్చేసి seventeen ninety nine rupees. Colours అయితే చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సో ఫుల్ కలెక్షన్ అవైలబుల్ ఉంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారా? కలెక్షన్ అయితే ఎంత బాగుంది. అండ్ హోల్సేల్ ప్రైజ్లోనే ఫ్రీ షిప్పింగ్లు అవైలబుల్లో ఉన్నాయి కదండి. సో చంద్రహారాలు అయితే చూడండి twelve hundred rupees only, free షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. క్రిస్టల్స్లో సైడ్ లాకెట్స్తో విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసి seventeen ninety nine rupees only. ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే చూడండి మనకి చెవికి ఫుల్గా వస్తుంది కదా, only eight fifty rupees free షిప్పింగ్లో అవైలబుల్లో ఉంది. ఇదైతే చూస్తున్నారు కదా, fifteen fifty rupees only, free షిప్పింగ్లో అవైలబుల్లో ఉంది. బీడ్స్ కలెక్షన్ అండి. ఇదైతే చూడండి nakshi బాల్స్తో eight seventy rupees with ear rings కూడా వచ్చాయి. ఓన్లీ ఎయిట్ సెవెంటీ రూపీస్ అండి. మనకి డైమండ్స్లో అండ్ స్వరవాసిక్ పల్స్ nakshi నక్షిలో వచ్చాయి బాల్స్. ఇదైతే చూడండి బ్యూటిఫుల్ బుట్టలు విత్ చెంపసారాలు thousand ninety rupees free షిప్పింగ్లో అవైలబుల్లో ఉంది. ఇదైతే సింపుల్ అండ్ సూపర్ పీకాక్ డిజైన్తో ఎక్సలెంట్గా ఉందండి. Nine fifty rupees only. ఇప్పుడైతే ఫుల్ ట్రెండ్లో నడుస్తుంది కదా ఇదైతే. దీని ప్రైస్ వచ్చేసి six thousand three hundred and fifty rupees. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. మనకి matt ఫినిషింగ్లో బ్యూటిఫుల్ హారం అయితే చూస్తున్నారు కదా, టూ లేయర్స్తో విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. Nineteen fifty free shipping available ఉందండి. మెహందీ ఫినిషింగ్తో ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే చూస్తున్నారు కదా, ఎంత హెవీగా ఉందో. One thousand triple nine rupees only, free shipping available ఉంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. కలర్ ఆప్షన్ కూడా ఉంది. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. విత్ పీకాక్ డిజైన్స్తో ఎక్సలెంట్గా ఉంది. ఇదైతే చూడండి పర్పుల్ కలర్లో విత్ గుట్ట పూసలు వచ్చేసి ఎక్సలెంట్గా డిజైన్ చేశారు. సో ఇదైతే చూస్తున్నారు కదా, మనకి గ్రీన్ కలర్లో బ్యూటిఫుల్గా ఉందండి. Only one thousand nine hundred and ninety rupees. ఈ పల్స్లో బ్యూటిఫుల్ మాల అయితే చూస్తున్నారు కదా, ట్వంటీ ఇంచెస్ వచ్చింది. జీజే పాలిష్లో ఇది వచ్చేసి eleven hundred and seventy five rupees. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్ అయితే. అండ్ మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. కలర్స్ అయితే చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి. Only eleven seventy five rupees. Ear rings అయితే చూడండి ఎంత ఎక్సలెంట్గా వచ్చాయి. ఇదైతే పింక్ కలర్లో చూడండి, మీకు క్లియర్గా కూడా చూపించడం జరుగుతుంది. సో మన ఒక ఆయన కాల్ చేసి ఏమన్నారంటే, మనకి వీడియోలో కనిపించినట్టే ఉండే కదా, షాప్కి వచ్చి తీసుకుంటామని చెప్పారు. ఇది ఓన్లీ ఆన్లైన్ షాపింగే అండి, షాప్ ఉండదు, ఆన్లైన్ షాపింగే ఉంటుంది. నేను మ్యానుఫ్యాక్చరర్ నుండి తీసుకుంటాను కాబట్టి షాప్ ఉండదు. నేను ఫీడ్ తీసుకొని వీడియోస్ పెట్టడం జరుగుతుంది. షాప్ ఉందా, షాప్కి రావచ్చా అని మాత్రం అడగొద్దు. సో చూస్తున్నారు కదా, ఓన్లీ ఆన్లైన్ షాపింగే అండి. ఇదైతే చూస్తున్నారు కదా, జీజే పాలిష్లోనే seventeen seventy five rupees only, free షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. విక్టోరియన్లో బ్యూటిఫుల్ హెవీ నెక్ సెట్ అయితే చూడండి, విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. Two thousand five hundred and five fifty rupees only with peacock డిజైన్స్తో బ్యూటిఫుల్గా ఉంది. monalisa beads, గుట్ట పూసలు ఎంత సూపర్గా డిజైన్ చేశారో చూడండి. మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా చూపిస్తున్నామండి వీడియోలో. మీకు ఏ ఏం ప్రాబ్లం ఉన్నా వాట్సాప్ చేయండి. ఇదైతే చూడండి, సీజెడ్లో matt ఫినిషింగ్తో బ్యూటిఫుల్గా ఉంది. Twelve ninety rupees. Please subscribe for more videos. Thanks for watching.